సౌండ్ వస్తుంది అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు జరిగే పత్రికా సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులకు మరియు వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరిగే పట్టభద్రుల ఉపాధ్యాయుల ఎన్నికల సందర్భంగా జిల్లాకు విచ్చేసిన అబద్ధాల కోరు తెలంగాణ ప్రజల్ని మోసపూరిత మాటలతో, మోసపూరిత వాగ్దానాలతో ఫైరవులు చేసి ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటలు అహంకారం తలకెక్కిన మాటలు. అంటే ఈరోజు ఒక్కసారి గమనించాల్సింది పట్టభద్రులు, ఉపాధ్యాయులు ఈ 15 నెలల అసెంబ్లీ సమావేశాలు కావచ్చు, కౌన్సిల్ సమావేశాలు కావచ్చు, ఏ ఒక్క కాంగ్రెస్ సభ్యుడన్నా పట్టభద్రుల గురించి, నిరుద్యోగుల గురించి మరియు ఉపాధ్యాయుల గురించి ఎవరైనా మాట్లాడారా? ఈ 15 నెలల మీకు దమ్ముంటే చెప్పండి. గిరిగీసింది మేము, నిలదీసింది మేము. నిరుద్యోగుల పట్ల, ఉపాధ్యాయుల పట్ల ప్రతి సమస్య మీద ప్రతిపక్షమై గొంతు నిలదీస్తున్న ప్రతిపక్షం మాది. ఓకే, ఆ ఫామ్ హౌస్లో అనుకున్న ప్రతిపక్ష నాయకుడి నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే అతను బరిలో కూడా లేడు, భవిష్యత్తులో కూడా రాడు. కానీ ముఖ్యమంత్రికి అహంకారం ఎంత తలకెక్కిందంటే, మీరు ఓట్లు వేసినా నాకేం కాదు, ఓట్లు వేయకున్నా ఏం కాదు, దీనివల్ల అంటే అల్ఫోన్స్ నరేందర్ రెడ్డి ఇచ్చిన నోట్ల కట్టల వాసన అంత గాఢంగా ఎక్కింది రేవంత్ రెడ్డికి. మరి ఇక్కడ ఓటమి గెలుపులు నీకు సంబంధం లేనప్పుడు దేని గురించి వచ్చారు రేవంత్ రెడ్డి గారు? ఇంకా ఇప్పటికే 100 కోట్లు తీసుకున్నట్లు నరేందర్ రెడ్డి గారి దగ్గర ఇంకా మళ్ళీ ఒక 100 కోట్లు వసూలు చేయడానికి వచ్చారు ఈ సభ పెట్టి. ఈ గెలుపు ఓటమిలో మీరు ఎటువంటి ప్రభావితం చేయదు మిమ్మల్ని అంటున్నారు. సిగ్గుపడాలి ఒక అట్లాంటి హోదాలున్న ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు. నిరుద్యోగులకు ఏం చెప్పారు ఎన్నికల కన్నా ముందు? ఫిబ్రవరి 1 నాడు నేను శాసనసభ్యుడిగా అడుగుతున్నాను, డిసెంబర్ నెలలో జరిగిన మొదటి అసెంబ్లీ సమావేశాలలో, అంతకుముందు ఎన్నికల ముందంటే మీకు మోసాలు తప్ప ఇంకేం లేదు కాబట్టి గౌరవనీయ గవర్నర్ గారి ప్రసంగంలో ఫిబ్రవరి 1 నాడు మెగా డిఎస్ చేసి 50,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. ఫిబ్రవరి 1, 2024. తర్వాత 6 నెలల లోపల 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. ఇది గౌరవనీయ గవర్నర్ గారి నోటి వెంట మీరు ప్రసంగ పాఠం చదివించారు. ఏ ముఖం పెట్టుకుని ఈరోజు నిరుద్యోగులకు, గ్రాడ్యుయేట్స్కు ఓట్లు అడగడానికి వచ్చావు రేవంత్ రెడ్డి? మరియు ఉపాధ్యాయులు సోదరులు చెప్పినట్లు వాళ్ళ సమస్యలు కావచ్చు, ప్రతిదాన్ని పరిష్కరిస్తామని ఇంతవరకు మీ సమస్యలు మీ వసూళ్లకే పరిమితమైన ముఖ్యమంత్రి. రెండోది, ఈరోజు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఎటువంటి పరిపాలన దక్షత లేదని ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, మంత్రులకు. 2019లో ఎస్ఎల్బిసి ఏదైతే ప్రాజెక్ట్ ఉందో ఈరోజు ఆపేసిన ప్రాజెక్ట్ని, అంటే ఈరోజు వీళ్ళు చేసే పని ఎట్లున్నది, పరిపాలన ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా ఒక మంచి ఉన్నత చదువు చదివిన ఉన్నత శ్రేణి ఇంజనీర్లని మరియు ఆఫీసర్లని సీఫేస్ వస్తున్నది 6 ఏళ్ల తర్వాత అది మళ్ళీ ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యడానికి కొంచెం జాగ్రత్త తీసుకోవాలని తీసుకోకుండా ఒక మంత్రికి, ముఖ్యమంత్రికి పరిపాలన దక్షత అనుభవం లేకుండా ఒక అమాయకమైన ఆఫీసర్ అని అదృష్టం మంచిగుండి 42 మంది అధికారులు బయటకు వచ్చారు. ఆ జిల్లా మంత్రి ఈరోజు దుబాయ్లో డ్యాన్సులు చేస్తున్నారు. ఏ జిల్లానైతే వరప్రదాయని అనుకున్న ఒక ప్రాజెక్టు అక్కడ ఇంకా 8-10 మంది ఆఫీసర్లు ఆ ప్రమాదంలో చిక్కుకొని ఉంటే వాళ్ళ కుటుంబాలు లేదు, లేకపోతే సమాజంలో ఉన్న వాళ్ళు ఎంతో తల్లడిల్లుతుంటే ముఖ్యమంత్రి ఒకవైపు, మంత్రులు ఒకవైపు, దాని జిల్లా మంత్రి ఏమో విదేశాలలో చిందులేయడము, ఇది ఈ రాష్ట్ర మంత్రులు ముఖ్యమంత్రుల పరిస్థితి. ఇంకా ఈ ఎన్నికలు దయచేసి నిరుద్యోగులు ముఖ్యంగా మీరు గమనించాల్సింది, ఈ రాష్ట్రంలో ఎన్నో ఇప్పుడు చెప్పినట్టు సోదరుడు చెప్పినట్లు నిరుద్యోగ వృద్ధి కావచ్చు, లేకపోతే ఉద్యోగ నోటిఫికేషన్స్ కావచ్చు, లేకపోతే అశోక్ నగర్ చౌరస్తా మీద వీపులు వాళ్ళు కొట్టిన రేవంత్ రెడ్డి సర్కార్ కావచ్చు, సమాధానం ఎట్లా చెప్తారు మీరు? అశోక్ నగర్ చౌరస్తాల వీపులు పగలగొట్టిన ఈ సర్కార్ గురించి దీనికి సమాధానం ఎలా చెప్పాలి?
ఈ రేవంత్ రెడ్డి సర్కార్కు సరైన దిమ్మ తిరిగే సమాధానం చెప్పాలంటే మీరు ఇప్పుడు తీసుకునే నిర్ణయం ఈ సర్కారుకు చెప్పపెట్టు కావాలి. మళ్ళీ విద్యార్థుల మీద, నిరుద్యోగుల మీద లాఠీ చార్జీని చూపించాలంటే ఒళ్ళు గజగజలాడాలి ముఖ్యమంత్రి. ఏ రకంగా అయితే 420 వాగ్దానాలు చేసి ముఖ్యమంత్రి పీఠం ఎక్కిన ఈ 420 ముఖ్యమంత్రి ఈరోజు అన్ని వర్గాలను మోసం చేసుకుంటూ, అహంకారపూరిత అవినీతి పరిపాలన చేసుకుంటూ 15 నెలల నుంచి చెప్పిన ఏ హామీని కూడా అమలు చేయకుండా అవినీతి ఒక్కటే ప్రధాన ఎజెండా పెట్టుకుని ఢిల్లీకి సంచులు మోస్తున్న ఈ ముఖ్యమంత్రి సోదరుడు బండి సంజయ్ చెప్పినట్టు 6-7 నెలలు కాదు, ఇంకా 3 నెలల ముచ్చటనే ఈ ప్రభుత్వం. 6 ముఖ్యమంత్రులు నీ ప్రభుత్వంలో నీకు భద్రత భావం లేక ఈరోజు తెలంగాణలో ఒక కొత్త నాటకానికి తెరలేపావు. ఈరోజు ముఖ్యంగా ఉపాధ్యాయులు మీరు అన్ని రకాలుగా ఈ దేశ భవిష్యత్తుని, దేశ భవిష్యత్ తరాలను తీర్చిదిద్దున్న వాళ్ళు మరియు పట్టభద్రులు, మీ పేరులోనే ఒక పవిత్రమైన గ్రాడ్యుయేట్స్ కావచ్చు, పట్టభద్రులు కావచ్చు. ఈ దేశంకి ఏం కావాలి ఇప్పుడు, ఈ దేశం ఏ రకంగా ఉంది, ఈ మోసపూరిత కాంగ్రెస్ ప్రభుత్వం కాకుండా భారతదేశం అంతా సుమారు 20 రాష్ట్రాలలో ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. దేశ విదేశాల్లో భారతదేశానికి ఏ రకంగా పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మరీ ముఖ్యంగా ఈరోజు దేశ భద్రత కావచ్చు, దేశం శాంతియుతంగా, ఎటువంటి మత కలవరాలు లేకుండా, ఎటువంటి అవినీతి లేకుండా, సురక్షితంగా అన్ని మతాలు కలిసి ఉన్న సబ్కా సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా వికాస్. మొన్ననే జరిగిన ఢిల్లీ ఎన్నికలు కావచ్చు, దేశంలో ఉన్న ఇంటలెక్చువల్స్ అంతా కాదు, సామాన్యులు ఉన్న మహారాష్ట్ర కావచ్చు, సామాన్యులు ఇంటలెక్చువల్స్ ఉన్న హర్యానా కావచ్చు, దేశమంతా భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని కోరుకుంటుంది. చదువుకున్న వాళ్ళు, సంస్కారం ఉన్న వాళ్ళు, ఈ దేశ చరిత్ర తెలిసిన వాళ్ళు, గ్రాడ్యుయేట్స్ మీరు దయచేసి మీకు ఎక్కువ మామూలు ప్రజల్లాగా మీకు మేము మిగతా విషయాలు చెప్పలేము. అన్నీ తెలిసిన వాళ్ళు రోజు కరెంట్ అఫైర్స్, ఈ దేశంలో ఏ రకంగా కాంగ్రెస్ మళ్ళీ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఏ రకంగా కుట్రలు పన్నుతుంది, రకరకాల సమస్యలు సృష్టించుకుంటా, అవన్నీ మీరు తెలిసిన వాళ్ళు. మళ్ళీ ఒకవేళ ఇప్పటికే రాష్ట్రంలో 400 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, 57 మంది హాస్టల్ విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు, 100 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు, చేనేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. మీ పవిత్రమైన ఓటు ఈ పాములకేస్తే మళ్ళా విషం కక్కుతాయి. మీరు తీసుకునే నిర్ణయం ఈరోజు తెలంగాణ సమాజానికి శాపంగా మారుతుంది. ఒకవేళ కాంగ్రెస్, ఈ రేవంత్ రెడ్డి వాళ్ళ మోసపూరిత వాగ్దానాలకు ఇట్లా ఏమన్నా మీరు ప్రలోభాలకు లోనై ఎటువంటి క్షణిక ఆవేశంలో నిర్ణయం తీసుకుంటే ఈ సమాజం చాలా నష్టపోవాల్సి వస్తుంది, తెలంగాణ సమాజం. కాబట్టి మీ అందరూ ఈ దేశం గురించి, ఈ ధర్మం గురించి, మరియు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం గురించి ఈ సందర్భంగా అడుగుతున్న రేవంత్ రెడ్డిని, రేవంత్ రెడ్డి గారు, మీరు అధికారంకి వచ్చి సుమారు 2 లక్షల కోట్ల అప్పు, 2,50,000 కోట్ల రాష్ట్ర ఆదాయం, సుమారు 4,50,000 కోట్లు ఈ సమావేశం దగ్గర అడుగుతున్నా. సుమారు ఒక 4 ఇల్లు కట్టించావా 4 లక్షల కోట్లు? 4 పెన్షన్లు ఇచ్చావా ఇప్పటి వరకు? 4 రేషన్ కార్డులు ఇచ్చావా? ఉద్యోగులకి ఎన్ని డిఏలు ఇచ్చావు? నిరుద్యోగులకు మీరు ఎప్పుడో పాత ఎంతసేపు ఆ పాత కంప్లీట్ అయిన ఉద్యోగాలు కాకుండా కొత్త వాళ్ళకి ఏమి ఇచ్చావు? నిరుద్యోగ భృతి 4,50,000 కోట్లు అవినీతి, అరాచకము, అన్యాయం తప్ప ఈ తెలంగాణలో ఇప్పుడు ఏం లేదు. ఈ రేవంత్ రెడ్డికి మరీ ముఖ్యంగా ఆ మంత్రివర్గానికి కావచ్చు, ఆ ప్రభుత్వానికి కావచ్చు సమాధానం చెప్పాలంటే, సామాన్యుల వైపు మీరు స్ఫూర్తిగా నిలవాలంటే ఈరోజు తెలంగాణ సమాజం కూడా మీ వైపు చూస్తుంది, పట్టభద్రుల వైపు, ఉపాధ్యాయుల వైపు. ఎందుకంటే సామాన్యులైనే సుమారు జరిగిన ఎన్నికలలో 77 లక్షల ఓట్లేసి 36% ఓట్లేసి 8 మంది పార్లమెంటు సభ్యుల్ని పార్లమెంటుకు పంపించి ఈరోజు దేశంలో నరేంద్ర మోడీకి ఒక దృఢమైన మద్దతు పలికిన ఈ తెలంగాణ సమాజం మీ వైపు చూస్తుంది. కాబట్టి మీరు దయచేసి సామాన్యులకు స్ఫూర్తిగా ఉంటారని, ఉండాలని, విద్యార్థులకు, ఉపాధ్యాయులకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, పట్టభద్రులకు కావచ్చు, మీ గొంతుకై మీ సమస్యల మీద గొంతెత్తే వాళ్ళు ఈ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులైన అంజిరెడ్డి గారు మరియు కొమరన్న గారు మరియు సర్వోత్తం రెడ్డి అక్కడి వైపు, ఈ ముగ్గురు అభ్యర్థుల్ని ఒకవేళ మీకు సన్నిహితులు దక్షిణ తెలంగాణలో ఉంటే అటువైపు, మీ టీచర్స్ యూనియన్స్ ఉంటే అటువైపు, ప్రతి చోట ఈ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులని బ్రహ్మాండమైన మెజారిటీతో ఓటేసి వాళ్ళని గెలిపించి తెలంగాణ సమాజానికి రాబోయే రోజుల్లో మీరు స్ఫూర్తిగా ఉంటారని కోరుకుంటూ మీ అందరికీ మీ పవిత్రమైన ఓటు అభ్యర్థులకు, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు ఓటేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.